ఇగో ఇప్పుడు నైట్ వన్ ఫిఫ్టీ అవుతుంది. ఇగో ఇక్కడ ఒక సౌండ్ వినబడుతుందా? వాటర్ కనబడుతున్నాయా? ఆ ట్యాంక్ ఫుల్ అయి పైనుంచి వస్తుంది. లాస్ట్ టెన్ మినిట్స్ నుంచి వస్తుంది. అది యాక్చువల్గా ఒక హోటల్ అన్నమాట ఆ బిల్డింగ్. లాస్ట్ టెన్ మినిట్స్ నుంచి ఇక్కడ నుంచి చూస్తాను, అసలు అక్కడ ఎవరు ఉన్నారా లేదా సెక్యూరిటీ అర్థమవుతలేదు. ట్యాంక్ నిండిపోయి పోతూనే ఉన్నాయి వాటర్. అంత అట్లా ఉంటారు negligence. ఇప్పుడు మనం కిందికి పోయి చెప్పలేము. ఇక్కడ కింద డాగ్ సౌండ్ వినబడుతుంది కదా, అలా ఉంటాయి డాగ్స్ ఇక్కడ. సో వాడు చూస్తలేడు, చేస్తలేడు. అది ఏందో ఏందో పరిస్థితి. ఇగో ఇంతకుముందు ఆడ వాటర్ లీక్ అవుతుందని చెప్పినా కదా, అంటే ట్యాంక్ నుండి, అది ఈ హోటల్ అన్నమాట. ఈ హోటల్ వాళ్ళకి ఒకసారి కాల్ చేసి చెప్తాం, ఒకవేళ కాల్ అవైలబుల్ ఉంటే మోటార్ బంద్ చేయరు. ఇక నా నేను ఆ హోటల్ నెంబరు ఆన్లైన్లో చూసి కూడా ఫోన్ చేయడానికి ట్రై చేసిన, అసలు ఎవరు లిఫ్ట్ చేస్తలేరు. ఇప్పటికీ త్రీ టైమ్స్ చేసిన, ఆ వాటర్ అయితే ఇంకా పోతున్నాయి. ఇప్పటికీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అవుతుంది. అట్లా అట్లా ఉంటారు. పొద్దునంతా నువ్వు వాటర్ లేవంటారు, నైట్ అయితే ఎంత అసలు ఎవరికి వినబడతలేదు. ఇంత దూరం వినబడుతుంది ఇన్ని బిల్డింగ్స్ మధ్యలో. ఆ బిల్డింగ్స్ ఉన్న ఒక్కరికి కూడా అరే వాటర్ సౌండ్ వస్తుంది, కనీసం కింద చెప్దాం అని ఆ మాత్రం ఆలోచన కూడా లేదు. ఏమంటారు వీళ్ళను? అంత సౌండ్ వస్తుంది ఇంత దూరం, ఇంత దూరం ఉన్నా నేను, ఇంత దూరం నుంచి అంత సౌండ్ వస్తుంది, అక్కడ ఎవరికి వినబడతలేదు. కనీసం పక్క బిల్డింగ్ కూడా ఆ ఫ్లోర్లో ఎవరికైనా వినబడితే చెప్పొచ్చు కదా. ఒక్కడి బల్బులు చూడు అసలు. చల్ ఆ వాటర్ ఎవడన్నా బంద్ చేయండి రా.